హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా స్పైసీగా గ్రీన్ చికెన్ కర్రీ చూపించబోతున్నాను. ఈ రెసిపీ అద్భుతమైన పచ్చిమిర్చి కొత్తిమీరతో తయారు చేయబోతున్నాను. ఈ కర్రీ అన్నం, చపాతీ, జొన్న రొట్టెతో సూపర్గా ఉంటుంది. నేను ఈరోజు గీ రైస్ లంచ్లోకి చేసి చూపిస్తున్నాను. ఇంట్లో తక్కువ పదార్థాలతో ఇలా రుచిగా తయారు చేసుకోవచ్చు. ప్రాసెస్లోకి వెళ్దామా? కేజీ చికెన్ తీసుకున్నానండి నేను. శుభ్రంగా వాటర్ తెల్లగా వచ్చే వరకు కడిగి పెట్టుకున్నాను. హాఫ్ అన్ అవర్ సాల్ట్ వాటర్లో పెట్టి ఉంచుకున్నాను. ఈ కర్రీ టేస్ట్ని పెంచే మసాలా ఒకటి రెడీ చేసుకుందాం. ముందుగా మిక్సీ జార్ తీసుకుని ఒక కేజీ చికెన్కి ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా ముక్కలు కోసుకుని, కారానికి సరిపడా పచ్చిమిర్చి, పది జీడిపప్పులు, ఒక కొత్తిమీర కట్ట కట్ చేసుకుని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఇప్పుడు మొత్తం మసాలాని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న చికెన్లోకి తగినంత ఉప్పు, పసుపు, ఒక కప్పు గడ్డ పెరుగు, గ్రీన్ మసాలా పేస్ట్ వేసి బాగా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేషన్ చేసుకోవాలి. ఇలా మ్యారినేషన్ అయిన chicken half an hour deep ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే త్వరగా కుక్ అవుతుంది. నా దగ్గర లెమన్ లేదు కాబట్టి నేను వేయలేదు. మీ దగ్గర ఉన్నట్లయితే మ్యారినేషన్ చేసుకునే టైంలో లెమన్ కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని నేను ఇక్కడ తక్కువ ఆయిల్ యూస్ చేస్తున్నాను. మీరు కావాలి అంటే ఇంకొంచెం అయినా వేసుకోవచ్చు. నాన్ వెజ్కి ఆయిల్ ఉంటేనే బాగుంటుంది. రెండు పెద్ద స్పూన్స్ ఆయిల్ వేసుకుని అది హీట్ అయ్యాక రెండు పచ్చిమిర్చి ముక్కలు, జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసుకుని కలుపుకున్నాను. ఇక్కడ మ్యారినేషన్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకుని కలుపుతూ మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. చికెన్లో వాటర్, పెరుగు మ్యారినేషన్లో వేయటం వల్ల నీళ్లు చుక్క వేయకుండానే ఈ కర్రీ చేసుకోవచ్చు. ఇక్కడ నేను తీసుకున్న కడాయి చిన్నదయ్యింది. మీరు చేసుకునేటప్పుడు కొంచెం పెద్ద కడాయిలో చేసుకోండి ఫ్రెండ్స్. చూసారుగా, నేను వాటర్ వేయకపోయినా ఎన్ని వాటర్ వచ్చినాయో. మనము మీడియం హై ఫ్లేమ్ పెట్టుకుని దగ్గరుండి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే హాఫ్ అన్ అవర్లో ఇలా వదిలేసినా ఉడికిపోతుంది. చూసారుగా, ఇలా మనకి ముక్క ఉడికిందో లేదో చూసుకుని మనకు కావాల్సినంత గ్రేవీ వచ్చే వరకు ఉంచి గరం మసాలా వేసుకుని కలుపుకోవాలి. ఫైనల్గా సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. సో చూసారు కదా, కర్రీ చాలా సింపుల్గా ఎలా చేసుకున్నామో. నేను గీ రైస్లోకి చేసుకున్నాను. గీ రైస్ కూడా చూసేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకుని ఒక గ్లాస్ బియ్యం కడిగి నానబెట్టుకున్నాను. ఈ రైస్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: బిర్యానీ మసాలాలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీడిపప్పు, నెయ్యి. కుక్కర్ తీసుకుని త్రీ స్పూన్స్ నెయ్యి వేసుకుని జీడిపప్పు వేసి వేయించి పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు బాగా వేయించుకుని బిర్యానీ మసాలాలు కూడా వేసి వేయించుకోవాలి. నేను ఒక గ్లాస్ బియ్యంకి one and half glass water పోసుకున్నాను. ఈ రైస్కి సరిపడా సాల్ట్ వేసుకుని వాటర్ బాయిల్ అయ్యాక రైస్ వేసుకోవాలి.
అంతే అండి, టూ విజిల్స్ వస్తే గీ రైస్ రెడీ. ఇలా నీట్గా సర్వ్ చేసుకుని తింటే ఉంది సూపర్ అండి. సో చూసారుగా, ఈ విధంగా సింపుల్గా ఇంట్లోనే హైదరాబాద్ స్టైల్ pachimirchi కోడి కూర ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందని కామెంట్స్ రూపంలో చెప్పండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉంచండి, యూజ్ అవుతుంది. ఇలాంటి మరిన్ని వంటలతో మళ్ళీ కలుద్దాం. బాయ్.